అందరికీ నమస్కారం. ఈ మధ్య naa anveshana అనే ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వ్యక్తి, అతను ప్రపంచ యాత్రికుడు. అంటే ప్రపంచం అంతా తిరుగుతూ అన్ని దేశాలు తిరిగి ప్రపంచం అంతా తిరిగి అక్కడ స్థితిగతుల గురించి, అతనికి సంబంధించిన అక్కడ పరిస్థితులకు సంబంధించిన కొన్ని విషయాలు అతను సేకరించి యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటాడు. అతనికి గత నెల చైనాలో తిరిగి అక్కడ కొంత భాగం కవర్ చేసినప్పుడు యూట్యూబ్ ఛానల్ నుంచి అతనికి 1 కోటి రూపాయలు వచ్చినాయంట. దాంతో అతను పాపులర్ అయ్యాడు. అతను స్వతహాగానే అతనికి చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా 4 సంవత్సరాల కాలంలో అతని ప్రయాణంలో కొంచెం అభివృద్ధిలోకి వచ్చాడు. అది ఆసరా చేసుకుని ప్రైవేటు యూట్యూబ్ టీవీలు, యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది వ్యక్తులు ఆ naa anveshana అనే ఛానల్ కూడా శుభ చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఎందుకంటే అతను అక్కడ పరిస్థితులు, జింబాబ్వే వెళ్ళాడట మొన్న. జింబాబ్వే వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు చూసి కొంత ఆవేదనతో అక్కడ ఉన్న ఉచిత పథకాలకు సంబంధించిన వ్యవహారాలు మాట్లాడుతూ, పథకాలు ఇష్టం కాదు, సంక్షేమమే ధ్యేయంగా పెట్టుకుని ఉచిత పథకాలు ఇష్టం కాదు, కొంత వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలి అన్న విధంగా ఏదో చేపల కూర ఇష్టం కాదు, చేపలు ఇష్టం కాదు, వల ఇవ్వండి, వల ఇస్తే ఆడికి ఆకలి వేసినప్పుడు ఆడే చేపలు పట్టుకుంటాడు అన్న విధంగా చెప్తూ, అంతకుముందు 400 జింబాబ్వే డాలర్లు ఉండే కాఫీ ఈరోజు 5,000 కోట్ల జింబాబ్వే డాలర్లు అయింది. ఒక రెట్టు కాదు, రెండు రెట్లు కాదు, లక్షల రెట్లు పెరిగిపోయింది
ఆ వీడియోలో అన్నీ తీసేయండి. కథక సారాంశం ఏంటి? ఉచిత పథకాలతో ఈ రెండు 400 జింబాబ్వే డాలర్లకి కొనుక్కోవలసిన కాఫీ ఉచిత పథకాలతో 5,000 కోట్లు, $5 బిలియన్ అంటే 5,000 కోట్ల జింబాబ్వే డాలర్స్ అయింది. ఒక రెట్టు కాదు, 10 రెట్టు కాదు, 100 రెట్టు కాదు, 1000 రెట్టు కాదు, కోట్ల రెట్లు పెరిగిపోయింది. డబ్బుకి విలువ లేకుండా పోయింది ఉచిత పథకాలు ఇస్తే.
అని చెప్పి, ఉదాహరణగా మన దేశంలో కూడా ఉచిత పథకాలు అన్నీ ఇవ్వటం కాదు అన్న విధంగా ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. దానికి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రతి ఛానల్, అంటే ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళు ప్రతి వాడు కూడా అతని పేరు వాడేసుకుని అతన్ని ఇబ్బంది పెట్టేలాగా వాళ్ళకి ఎలాగా తోస్తే అలాగా థంబ్నైల్స్ పెట్టేసుకుని ఇతను అన్న ఈ మాటలన్నింటినీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి అంటగట్టేస్తూ ఇష్టం వచ్చినట్టు చేశాడు. దానికి ఆవేదన చెందుతూ అతను మళ్ళీ ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా ఇక్కడ ఇస్తాను చూడండి. అందులో ఏమంటాడంటే అతను దాంట్లో పెట్టిన థంబ్నైల్స్ ఫస్ట్ చెప్పాడు. ఏంటంటే, జగన్ని వచ్చపోయించిన ప్రపంచ యాత్రికుడు, ఆఫ్రికా ఖండంలోనే వైసీపీ పార్టీని నిలబెట్టి నీళ్లు తాగించిన ప్రపంచ యాత్రికుడు, ఇన్నాళ్ళకు జగన్ కొట్టే మగాడు వచ్చాడు, ఇన్నాళ్ళకి జగన్ ఎదిరించి బట్ట కట్టిన ప్రపంచ యాత్రికుడు, జగన్ ప్రభుత్వాన్ని ఎండగట్టిన ప్రపంచ యాత్రికుడు.
జగన్ వచ్చపోయించిన ప్రపంచ యాత్రికుడు, ఆఫ్రికా ఖండంలోనే వైసీపీ పార్టీని నించోని నీళ్లు తాగించిన ప్రపంచ యాత్రికుడు.
ఇట్లా రకరకాల రకరకాల తమ్మునైల్స్తో పెట్టేసి ఇతను ఉచిత పథకాలంటే జగన్ ప్రభుత్వాన్ని ఎండగట్టారు అని చెప్పి పెట్టారు. కాకపోతే అతను అదే వీడియో ఈ వీడియోలో ఏం చెప్పాడంటే, నేను జగన్ ప్రభుత్వాన్ని కాదు, భారతదేశం కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉచిత పథకాలు ఇచ్చినా ఇదే పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతో నేను ఆ వీడియో చేసి పెట్టాను. నేను ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తాను, నా ఓటు రెడ్డి గారికే అని చెప్పి
తమ్నేలో చూసినట్లు నా ఓటు రెడ్డి గారికేనండి.
తమ్మునేలు పెట్టి దాని ద్వారా ఒక వీడియో చేసి పెట్టాడు. పెడుతూ అతని ప్రైవేట్ ఛానల్స్ని, ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్స్ని అన్న మనుషులు అన్న మాట ఏంటంటే, మీరు అసలు ఇటువంటి తమ్మునైల్స్ పెట్టి ఇటువంటి వీడియోలు చేస్తున్నారు, మీరు మనుషులా పశువులా,
తమ్నేలో చూసినట్లు నా ఓటు రెడ్డి గారికేనండి. మనుషులో పశువులో మీరు అన్నం తింటున్నారు, మంచి గడ్డి తింటున్నారు. నాకు ప్రశ్నించే హక్కు ఉంది, ఎందుకంటే నేను ట్యాక్స్ పేయర్ని, highest tax payer in influencer. తెలుగులో ఎవరైనా చెక్ చేసుకోండి, నా అంత ట్యాక్స్ పే చేస్తున్నాడేమో.
అన్నం తింటారా గడ్డి తింటున్నారా అని చెప్పి అన్నాడు. అందుకంటే దారుణంగా వీళ్ళకి ఈ ప్రైవేట్ ఛానల్స్ నుండి ఆడి పేరు ఉపయోగించేసుకుని తమ్మునేలు పెట్టేసుకుని ఇలాగా పాపులారిటీ సంపాదించాలని చూస్తున్న ఈ ఎదవలకు ఇప్పటికైనా బుద్ధి రావాలి. ఎందుకంటే అతను అన్నమాట వాస్తవంగా ఉచిత పథకాల వల్ల ఇట్లా జరుగుతుంది, ఉపాధి కల్పించండి అని చెప్పి ఒక మంచి సలహా సూచన ఇచ్చాడు. అతను పెద్ద వ్యక్తి అయినా చిన్న వ్యక్తి అయినా కొంచెం ఇప్పుడు అతను లైమ్ లైట్లో ఉన్నాడు, అతని ఛానల్ అందరూ చూస్తున్నారు కాబట్టి అతను ఒక మంచి ఉద్దేశంతోనే చెప్పాడు. ఆ ఉద్దేశాన్ని కూడా వీళ్ళు ఇష్టం వచ్చేట్టు వీళ్ళు వాడేసుకుని జగన్ ప్రభుత్వాన్ని ఎండగడటానికి ఇది ఒక ఆస్కారం కింద అతను వ్యతిరేక పార్టీ వాళ్ళు తయారైపోయి వ్యతిరేక ఛానల్స్ అన్నీ కూడా ఎక్కడో జింబాబ్వేలో కూడా ఎలాగుంది మన పరిస్థితి, జగన్ గురించి జింబాబ్వేలో కూడా చెప్పుకుంటున్నారు అనే విధంగా ఒకడు, ప్రపంచం అంతా తెలిసిపోయింది ఇతని పరిస్థితి అని చెప్పి ఒకడు, ఈ విధంగా అని అతను ఏమంటాడంటే దానివల్ల నాకు ప్రాణహాని కలిగే అంత ప్రమాదం ఉంది,
ఈ డీజీపీలు, ఏసీపీలు, అదేంటి ఎస్ఐలు, సిఐలు కాదు, కానిస్టేబుల్ కూడా అక్కర్లేదు, హోంగార్డు పిలిస్తే వచ్చ పడిపోదు నాకు.
నన్ను ఆ ఎయిర్పోర్ట్లో దిగి ఇండియా వచ్చే ఎయిర్పోర్ట్లో దిగితే నన్ను కౌంటర్ చేసేసేలాగా ఉన్నారు. నాకు ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలే కాదు కదా, మామూలు హోంగార్డ్ అంటేనే నాకు పెద్ద భయం అన్న విధంగా అతను. ఎందుకంటే అతని గురించి ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే అతను మన ఆంధ్రుడు, అంటే తెలుగువాడు, ప్లస్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఉత్తరాంధ్రకు సంబంధించిన వ్యక్తి. అదే యాసతో అతను చేస్తాడు. అతను కూడా చదువుకున్నాడు, ఈ పర్యాటక రంగానికి సంబంధించే ఎంబీఏ ఏదో చేశాడు అతను. కాబట్టి అతనికి కొంత నాలెడ్జ్ ఉంది పర్యాటక రంగం మీద. ఆ నాలెడ్జ్తోనే కొన్ని దేశాలు తిరిగాడు, 5-6 సంవత్సరాలు అమెరికాలో పనిచేశాడంట. అదే ఉద్దేశంతో అతను ప్రపంచయాత్ర చేపట్టాలని ఒక మంచి కార్యక్రమంతో అనుకున్నాడు. అతనికి సపోర్ట్గా యూట్యూబ్ వాళ్ళు కూడా అతనికి కొంత ఈ అతని వీడియోలు సక్సెస్ అవుతాం వల్ల కొంత అమౌంట్ కూడా అతనికి ఇస్తున్నారు. దాని ద్వారానే అతను తిరుగుతున్నాడు. కానీ ఎవరినేమీ అతను చందాలు అడగట్లేదు, వేరే కంపెనీలు కానీ అట్లకి కానీ ఇట్లకి కానీ వేరే వస్తువులకి అట్లకి ఏమీ స్పాన్సర్ చేయట్లేదు. నిజాయితీగా ట్యాక్స్ కడుతున్నాను, సంవత్సరానికి 10 లక్షలు ట్యాక్స్ కడుతున్నాను కూడా అతను చెప్పాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని చూసి ఆనందపడదాం, అటువంటి వ్యక్తులకి కోఆపరేట్ చేద్దాం, అటువంటి వ్యక్తులు ఇచ్చే సమాచారం మనకు ఏమైనా ఉపయోగపడితే ఉపయోగించుకుందాం, అటువంటి వ్యక్తుల గురించి తెలియని వాళ్ళు ఎవరికైనా ఉంటే తెలియజెప్దాం. అంతేగాని వాళ్ళు కూడా వాడేసుకుని ఆడేసుకుని వాళ్ళ ద్వారా కూడా ప్రభుత్వంలోనే రాజకీయాలకి వాళ్ళు కూడా వాడేసుకుని ఎక్కడో ప్రపంచ పర్యటన చేసుకున్న వాడిని కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో వాడేసుకుందాం అంటే అంతకంటే దౌర్భాగ్యం లేదు ఈ రాజకీయాల్లోనే. కాబట్టి ప్రైవేట్ ఛానల్స్ వాళ్ళు ఎప్పటికైనా మీరు ఇటువంటి అసహ్యకరమైన పనులు మానుకొని మంచి దారిలో ప్రయాణించండి. ఎందుకంటే అతను అన్న మాటలు మళ్ళీ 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 అందరి చేత మీరు అనిపించుకోకండి. ఎందుకంటే మీరు మనుషులా పశువులా?
మనుషులో పశువులో మీరు అన్నం తింటున్నారు, మంచి గడ్డి తింటున్నారు. నాకు ప్రశ్నించే హక్కు ఉంది, ఎందుకంటే నేను ట్యాక్స్ పేయర్ని, హైయెస్ట్ ట్యాక్స్ పేయర్ ఇన్ influencer. తెలుగులో ఎవరైనా చెక్ చేసుకోండి, నా అంత ట్యాక్స్ పే చేస్తున్నాడేమో.
అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? ఇటువంటి విషయాల్లో అతను అన్న మాటలు వక్రీకరించి మీ పబ్బం గడుపుకుంటానికి తమ్మనేసి పెట్టుకుని అతన్ని ఇబ్బంది పెడతాం, ప్రజలందరినీ కూడా అమాయకులు చేస్తాం, లేకపోతే ఇది చేస్తాం. కానీ ఇటువంటి పనులు మానుకోవాలని చెప్పి ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రామారావు, జై హింద్.
యాత్ర కంప్లీట్ చేసుకొని 3 సంవత్సరాలు తల్లిదండ్రులు చూద్దాము అని వద్దాం అనుకుంటున్నాను. ఇంక ఎయిర్పోర్ట్లో దిక్కుండా ఎన్కౌంటర్ చేసేలాగా ఉన్నారు ఈ తమ్ముళ్ళు అన్నీ. ఈ వీడియోలు ఏంటి నా మీద ఎంత చర్చ?